అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రేమ మరియు కరుణకు సజీవ సాక్ష్యమైన శ్రీ షిరిడి సాయిబాబా యొక్క హృదయాన్ని కదిలించే కథను తెలుసుకుందాం. సాయిబాబా ఒక చిన్న గ్రామంలో జన్మించి వినయం మరియు సేవ మార్గాన్ని ఎంచుకొని మతపరమైన అడ్డంకులను దాటుకొని మానవత్వానికి పైకి తీసుకువచ్చారు. ఆయన మనకు శ్రద్ధ, ఇది పర్వతాలను కదిలిస్తుంది, మరియు సాబూరి, ఇది అన్ని కష్టాలను తట్టుకునే శక్తిని అందిస్తుంది, వాటి ప్రాముఖ్యతను నేర్పించారు. తన అద్భుత స్పర్శతో ఆయన రోగులను నయం చేశారు, ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించారు మరియు దుఃఖితులను ఆత్మశాంతి పొందేలా చేశారు. సాయిబాబా జీవిత కథ వల్ల మనం నేర్చుకోవలసినది ఏమిటంటే, విశ్వాసంలో మనకు బలం మరియు సాబూరిలో మనకు మనశ్శాంతి లభిస్తుంది. సాయిబాబా ఉపదేశాలను మనకు విశ్వాసం, ఓర్పు మరియు ప్రేమతో నిండిన హృదయంతో జీవించడానికి ప్రేరణ ఇస్తున్నాయి. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.